హాయ్ అండి, welcome to Aruna Gaddam all in one vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి కరకరలాడే క్రిస్పీగా ఉండే chakaralu, కారపూస అని కొంతమంది అంటారు. దానికోసం మనం ఒక గిన్నెలో కొంత శనగపిండి, కొంత బియ్యం పిండి తీసుకోవాలండి. మేమైతే ఒక 2 కేజీలు బియ్యం పిండి, 1 కేజీ శనగపిండి తీసుకున్నాము. కావాలంటే మీరు రెండు ఈక్వల్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండి వరిపిండి కలుపుకున్నాం కదండి, ఇవి రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిలో మనం దీనికి తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుందాము. సాల్ట్ యూజ్ చేసుకోవచ్చండి, దీనికి కళ్ళుప్పు ఏం అవసరం లేదు. ఇలా కొంత కారం, కొంత ఉప్పు వేసుకోవాలి. కారం ఇలా వేసుకునే దానికంటే జల్లించుకొని వేసుకుంటే ఇంకా సన్న చక్రాలు కావాలంటే అవి ఒత్తుకోవచ్చండి, బాగా దిగుతాయి అన్నమాట. అలాగే కొంచెం వాము కూడా వేసుకోవాలండి. ఈ చక్రాల కల్లా వాము ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అలాగే డైజెస్టింగ్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. వాము చాలా మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని ఇస్తుందండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అలా పొడిగా ఉన్నప్పుడే కొంచెం మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని చూసుకోవాలి. అలా చూసుకొని మనకి టేస్ట్కి సరిపోయినట్టుగా అన్నీ సమపాలలో సరిపోతే అప్పుడు వాటర్ వేసుకొని పిండి మనం గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా మనం పిండిని అయితే బాగా చూసారు కదా, ఇలా చక్కగా అన్నీ కలిసేలాగా పిండి అంతా మనం కలుపుకోవాలండి. పిల్లలందరూ ఉన్నారు కదా వేసవికాలం సెలవులకి, అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంతో హెల్తీగా ఉంటాయి కాబట్టి ఇలా నేను కొంచెం ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను. సో ఇదంతా పిండి ఇంత గిన్నెలో కలపడం ఒక్కసారిగా కష్టమవుతుంది కాబట్టి కొంత పిండి చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకొని మనం చక్రాలు ఒత్తుకోవడానికి వీలుగా గట్టిగా కలుపుకుందాము. ఈ పిండిని చిన్న గిన్నెలో వేసుకున్నాం కదా కొంత పిండిని, దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ నిదానంగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఈ విధంగా మనం చక్రాలు ఒత్తుకోవడానికి వీలుగా పిండిని అయితే కలుపుకొని ఉంచుకోవాలండి. ఈ పిండి నానాలయ అని అనేది ఏం లేదు, మనం ఎప్పుడైతే కలుపుకున్నామో అప్పుడే ఆయిల్ హీట్ చేసుకొని వెంటనే చక్రాలుగా ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకొని చక్రాలు చేసుకుందాము. చూసారు కదండి, మనం ఆ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకున్నాము. అది హీట్ అవ్వాలండి బాగా. ఈలోగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని మనం చక్రాలు చేసుకునే గిద్దలు ఉన్నాయి కదా, అందులో పెట్టుకోవాలి. దీనికోసం మనకి చక్రాల గిద్దలు కొనేటప్పుడే ఎన్నో రకాల ప్లేట్స్ ఇస్తారండి. అవి మనకి ఏది కావాలంటే అది ఉపయోగించుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి మీడియం సైజు వాడుతున్నాను. దీనికోసం వాము మిక్సీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మనం సన్న చక్రాలు ఒత్తుకోవాలి అనుకుంటే ఈ ప్లేట్ కోసం అయితే మాత్రం కంపల్సరీగా వాము మిక్సీ వేసుకోవాలి, లేకపోతే పిండి సరిగా దిగదండి.
ఇలా పిండిని మనం రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న పిండిని మనం చక్రాల గిద్దలు ఉన్నాయి కదా, అందులో డిప్ చేసుకోవాలి. మనకి ఎంతైతే పిండి సరిపోతుందో అంత పిండి ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సైడ్కి అంటిన పిండి ఉంటుంది కదండి వేస్ట్, దాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. లేకపోతే మనం మూత పెట్టుకున్నప్పుడు అది సరిగ్గా ఫిట్ అవ్వదు. ఇలా పిండి శుభ్రంగా తుడుచుకున్న తర్వాత మూతను పెట్టుకుందాము. ఇలా మూతను సెట్ చేసుకోవాలి. ఒక్కొక్క చక్రాల గిద్దలకి ఈ మోడల్ ఇస్తున్నారండి. ఇటువైపు గాళ్ళు ఉన్నాయి కదా, ఈ గాళ్ళు మన సైడ్ అంటే పైన మనకి యారో మార్క్ ఇస్తారనమాట. ఆ యారో మార్కు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆ యారో మార్క్ మన వైపు ఉండేటప్పుడు చూసుకుంటే ఇలా ఒత్తగానే మనకి చక్రాలు అయితే కిందకి వస్తాయి. ఇలా వచ్చే చక్రాలని కాగుతున్న వేడివేడి నూనెలో వేసుకోవాలి. ఇందాక ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి వేసుకున్నాం కదండి, అవి నీట్గా తీసేసుకొని ఇప్పుడు ఫుల్ చక్రం ఒత్తేసుకుందాము. ఇలా చక్రాల గిద్దల్లో ఉన్న పిండి అంతా పూర్తిగా ఒత్తేసుకోవాలండి. ఈ రాడ్ అనేది కిందకి దిగిపోవాలి. తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ రెండో చక్రం ఒత్తుకోవడానికి పిండిని ప్రిపేర్ చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. చూసారు కదండి, ఆయిల్లో మనకి చక్రం ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయ్యేలోపు మళ్ళీ మనం గిద్దల్లో చక్రం పిండి ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఆయిల్ అయితే అర్థమవుతుందండి ఉడికింది లేదా అన్నది. ఇలా ఉన్న చక్రాన్ని మనం మళ్ళీ తిప్పేసుకుందాము. మనకి చక్రం ఫ్రై అయిందో లేదో తెలుసుకోవాలంటే మనం తీసుకొని ఒక గంట కానీ ఒక అట్ల కాడ కానీ చక్రం మీద ఇలా కొడితే మనకి సౌండ్ వస్తుందండి. దాన్ని బట్టి మనకి ఉడికింది. అంతేకాదు ఆయిల్ ఫోమ్ అనేది ఆగిపోయింది. ఇలా వచ్చినప్పుడు మనకి చక్రం ఉడికిందని అర్థమైపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేద్దాము. ఇట్లా తీసిన చక్రాన్ని ఒక జల్లెడ గిన్నెలో వేసుకుందాము. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కింద ప్లేట్లోకి దిగిపోతుంది. ఈ బాండీలో ఉన్న ఈ ఎక్స్ట్రాని తీసేద్దాము. మనం చక్రం ఒత్తుకోవాలంటే ఆయిల్ చాలా వేడిగా ఉండాలండి. ఆయిల్ హీట్ లేకపోతే చక్రాలు క్రిస్పీగా రావు. వేడి తక్కువగా ఉంటే చక్రాలు గట్టిగా వస్తాయి. అలా ప్రతిసారి మనం చక్రం ఒత్తుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. మళ్ళీ ఆయిల్ హీట్ అయిందండి. రెండో గిద్ద కూడా ఒత్తేసుకుందాము.
ఈ విధంగా మనం కలుపుకున్న పిండినంతా ఇలా చక్రాల గిద్దల్లో పెట్టుకొని ఒత్తేసుకోవాలండి. ఫైనల్గా పిండి అంతా ఒత్తేసుకున్నామండి. ఇలా మన చక్రాలు క్రిస్పీ క్రిస్పీగా ఉండే చక్రాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.